మాకు ఇంకొక దరిద్రుడు ఉన్నాడు, ks ప్రసాద్ అని చెప్పేసి అని. మా ఈశ్వర్ గారితో పాటు ఈడొక దరిద్రుడు. నన్ను సాక్షిలో కూర్చొని ప్రభుత్వం ఏం చేస్తుందండి, ప్రభుత్వ చర్యలు ఏవండి, మీకు కళ్ళు ఉన్నాయండి, మీకేమైనా కళ్ళు పనిచేస్తున్నాయా, పోయినాయా? 100 సార్లు చెప్పాం, మీరు ఆ సాక్షిలో కూర్చోమాకండి, అదొక దిక్కుమాలిన ఛానల్, అందులో కూర్చుంటే మిమ్మల్ని కూడా పేటీఎం కుక్క అంటారు. నాకు అనే ఉద్దేశం లేదు, మమ్మల్ని పేటీఎం అనో పేటీఎం కుక్కనో అనే ఉద్దేశం నాకు లేదు. ఆ ఛానల్లో కూర్చుంటే ఖచ్చితంగా అలాగే అంటారు. మీరు ఒక రాజకీయ విశ్లేషకుడు కాదని పూర్తిగా వైసీపీ కార్యకర్తగా మారిపోయారు. ఎన్నికల ముందు నుంచి కూడా పూర్తిగా వైసీపీ కార్యకర్తగా మారిపోయాడు. వైసీపీ కార్యకర్త కంటే ఎక్కువగా మాట్లాడేస్తున్నాడు. మేము చూసాం కదా మీ పేలాపనంతా ఈ ఎన్నికల ముందు. మీ పేలాపన అంతా అంతా పేలాపన కాదు, పొల్లు కొరికేసి కోపాలు తెచ్చేసుకొని కెమెరా వంక చేతులు టాస్ ఇచ్చేసి మొక్కలో విచిత్రమైన హావభావాలు, పవన్ కళ్యాణ్ గారిని తిట్టేయాలా, లోకేష్ గారిని తిట్టేయాలా, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించేయాలా, పవన్ కళ్యాణ్ గారు ఏమీ తెలియదు అంటాడు, లోకేష్ గారు అంటే చిన్నపిల్లల గురించి నేను మాట్లాడను, నీకు 150 ఏళ్ళు 200 ఏళ్ళు ఉన్నాయి, రాజకీయాల్లో నువ్వు తలపండిపోయిన వ్యక్తివి, పెద్ద అపరమేధావు అని చెప్పేసి అని. పైగా మన ఎదో జీవితం మళ్ళీ ఎటకారం ఒకటి. ఇలా ప్రభుత్వం దగ్గరుండి సహాయక చర్యలు చేపట్టి ముఖ్యమంత్రి గారే స్వయంగా అక్కడ ఉండి, యంత్రాంగం అక్కడే ఉంది, అధికారులు అక్కడే ఉన్నారు, మంత్రులు అక్కడే ఉన్నారు, పార్టీ కేడర్ ఉంది, నాయకులు ఉన్నారు, ఇంతమంది కలిసి పనిచేస్తుంటే వీడు రెండు బెగ్గలేసి వెళ్ళిపోయాడు సాక్షి స్టూడియోకి. రెండు బెగ్గలేసి వెళ్ళిపోయి అక్కడ ఏం కనబడట్లేదు నాకు అంటాడు. కనబడదు, జనరల్గా నీకు రెండు బెగ్గలు ఎత్తే సరిగ్గా ఇది కనబడదు, మొత్తానికి కనబడదు. అయ్యా మాట్లాడాల్సిన మాటలు. నువ్వు ఒక రాజకీయ విశ్లేషకుడువా? ఆడు చెప్పిందని తల ఒకటాడు ఏమన్నా? ఎందుకండి నీకు బాగా చెప్తే కే ప్రసాద్ గారు ప్రసాద్ గారు అని చెప్తేనేమో మనం వినమాయే, గట్టిగా మాట్లాడితేనేమో ఏడుపాయే. నీ వల్ల ఎవరికైనా ఉపయోగం ఉంటే ఎవరికో ఉపయోగం ఉండదు. ఆ జీతానికి పనిచేసే బుద్ధులు తీసేయండి, వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయండి. పోనీ మీరు వెళ్ళండి అక్కడ ఎక్కడో స్టూడియోలో కూర్చొని మాట్లాడేదానికి, పోనీ ఇక్కడ రా వెళ్ళి మాట్లాడి చూడు. మీరు అన్నట్టు ఎవరు వెళ్ళకపోతే మీరు ఎన్ని మాటలు మాట్లాడినా ఎవరు వెళ్ళలేదు కాబట్టి మాట్లాడుతున్నారు అని చెప్పి అనుకోవచ్చు. ఒక పక్క ప్రభుత్వ యంత్రాంగం మొత్తం అక్కడే దగ్గరుండి అన్ని పనులు చేసుకుంటూ వెళ్తుంటే, డ్రోన్ల ద్వారాగా హెలికాప్టర్ల ద్వారాగా వాళ్ళకి ఆహారం అందిస్తూ ఉంటే, వాళ్ళని సురక్షిత ప్రాంతాలకి ఒక పక్క తరలిస్తూ ఉంటే, సింపుల్గా కూర్చొని ప్రభుత్వ చర్యలు ఏవి అంటే మనకు చూడకపోతే మనకు కనబడవన్నీ, చూస్తే కదా మనకు అది తెలిసేది. మన టీవీల్లోనో అటులోనో చూస్తే కదా తెలిసేది ఏం జరుగుతుంది ఏంటి అనేది. అంటే ప్రతిదీ మీకు చెప్పి చేయాలా? మీ పార్టీ నాయకుడు మీ అధినాయకుడికి చెప్పి చేయాలా? ఏం చేశాడు నన్ను వెళ్ళి అక్కడ పనిచేసే సిబ్బందికి అడ్డం తగిలాడు, అంతకుమించి చేసింది ఏం లేదు అక్కడ. జగన్మోహన్ రెడ్డి ఏం చేసింది, సెల్ఫీలు దిగాడు అంతే. లాస్ట్లో మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని చెప్పేసి అని అన్నాడు, బుడమేరు వాగు అన్నాడు, దాని గేట్లు ఎత్తేస్తారు అన్నారు. ఆడెవడో స్క్రిప్ట్ రాసి ఇచ్చేస్తే ఇక్కడికి వచ్చి చదివేసాడు. ఆ మీడియా ముందు మాట్లాడేటప్పుడు కూడా ఆ పేపర్ ముక్క చూసే మాట్లాడాలి. ఏ మీడియా ప్రతినిధి అయినా కానీ ఒక ప్రశ్న అడగగానే వెనకాతల నుంచి ఒక ఎదవ జై జగన్ అంటాడు. ఆ జై జగన్ అనగానే పక్కన ఇంకొక 20-30 మంది జై జగన్ అంటాడు, వీడు అదే సందని చెప్పేసి అని పారిపోతాడు. పోయే. ఎందుకు ప్రెస్ మీట్లు పెట్టింది నువ్వు? గత 5 ఏళ్ల కాలం పాటు మీరు ఏం చేశారయ్యా? ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు కూడా కాలా, అప్పుడే పూడికలు తీయలేదు, ప్రాజెక్టుని గాలికి వదిలేశారు, అందుకే ఈ వార్తలో. సరే ఓకే, జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల కాలంలో ఎన్ని ప్రాజెక్టులు బాగు చేసాడయ్యా? రిపేర్లు చేసాడా? చిన్న చిన్న వర్క్లు ఏమైనా చేసుకొచ్చాడా? మరమ్మతులు ఏమైనా చేసుకొచ్చారా? పూడికలు ఏమైనా తీసుకొచ్చారా? ఆ 5 ఏళ్ల కాలంలో చేసుంటే కనుక ఇంత విపత్తు వచ్చేది కాదేమో, అవునా? లేదండి జగన్మోహన్ రెడ్డి మొన్నే చేశారండి, ఈ వచ్చిన 3 నెలలు కూడిపోయినంటే చెప్పించు కొడతారు. అంత చదువుకున్న వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. మరి అంత మెట్టతనంగా మాట్లాడమాకండి. ఉండొచ్చు మీకు పార్టీ అభిమానం, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానం ఉండొచ్చు, నేను లేదు ఉండకూడదు అని చెప్పేసి నేను మాట్లాడట్లా. ఎవరి అభిమానం వాళ్ళదే. రాజకీయంగా రాజకీయ విమర్శలు చేసినప్పుడు, ప్రభుత్వం పైన విమర్శలు చేసినప్పుడు అది వేరే. ఒక పక్క అంతమంది బాధపడుతున్నారా, కొన్ని లక్షల మంది ఇబ్బందుల్లో ఉన్నారా, మీరు ఇక్కడ రాజకీయాలు చేస్తారా? చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారా రాజకీయాల గురించి? మాట్లాడారా? ఆయన ఇగో పలానా వ్యక్తులు ఇలా అంటున్నారని చెప్పేసి అన్నా సరే, ఇది రాజకీయాల గురించి మాట్లాడే సమయం కాదండి, రాజకీయాలు చేసే సమయం కాదండి, దయచేసి మీరు నన్ను వదిలేయండి, నా పని నేను చేసుకుంటానని చెప్పేసి నేను మీడియాకి చెప్తుంటే, నిన్న ప్రత్యేకించి వెళ్ళి మీడియాని మొత్తం పిలుచుకుని ఏమంటాడు, మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంటాడు. ఆయన మాట్లాడిన దానికి మీరు ఇక్కడ వత్తాసు, వీడు అడగడం నువ్వు చెప్పడం ఎందుకంటే అది ఏం ఉపయోగం? మనం మాట్లాడుతుంటే అర్థం ఉండాలి కదా. ఆనందిని మాటలు మాట్లాడితే బ్రహ్మాండంగా ఉంటుంది. నువ్వేం చంద్రబాబు నాయుడు గారికి ఏం బంద్ చేయమంటలా, నువ్వు జగన్మోహన్ రెడ్డిని ఎంత మోసినా పర్వాలా, చెప్పుకోవడానికన్నా ఉండాలి కదా అంటున్నా. ks ప్రసాద్ అంటే వైసీపీ కార్యకర్త, పెద్ద తేడా ఏం కనబడట్లా మాకు. నువ్వు పైగా పనికిమాల సోలు చెప్పొద్దు, నేను న్యూట్రల్లో, నేను ఒక అనలిస్ట్ని, నేను ఒక విశ్లేషకుడిని, ఇలాంటి పనికిమాల మాటలు మాట్లాడొద్దు. నువ్వు ఒక వైసీపీ కార్యకర్త అంతా ఒప్పుకో, సింపుల్. నువ్వు కార్యకర్తగా కండువా మెల్ల వేసుకుని నిన్ను మాట్లాడినా మాట్లాడాయా? ఎవరు వద్దన్నారు ఇప్పుడు? ఎవడన్నా వద్దంటాడా నువ్వు కార్యకర్తగా మాట్లాడితే? ఎందుకు ముసుగు ఎందుకు అంటున్నా, మేధావి ముసుగు ఎందుకు అంటున్నా, ఎందుకు పనికిమాల మేధావుతాను అని అడుగుతున్నావు.
వాస్తవాలు చెప్పనప్పుడు, పనికొచ్చే మాటలు చెప్పనట్టుకు మనకి ఎంత ఎన్ని తెలివితేటలు ఉంటే ఏం ఉపయోగం? ఎందుకు మేధావితనం దేనికి నెత్తినేసుకుని బాదుకోవడానిక? అదొక మేధావితనమా? నీకన్నా నాలుగో తరగతి ఐదో తరగతి చదివే పిల్లోడు నయం కదా, వాస్తవాలు చెప్తాడు. ఈరోజు విజయవాడలో ఏం జరుగుతుందయ్యా, వరద బాధితులను ప్రభుత్వం ఎలా ఆదుకుందంటే 5వ తరగతి చదివే పిల్లోడు చెప్తాడు సమాధానం. వాళ్ళు కూడా ఫాలో అవుతారు, వాళ్ళు కూడా న్యూస్ ఫాలో అవుతారు, చూస్తూ ఉంటారు ఏం జరిగింది ఏంటనేది. నువ్వు అది కూడా ఫాలో అవ్వవు నాకు తెలిసి. అంటే నీకు తెలిసిందే నిజం, ఇంక నీ అంత మేధావి లేడు. మరీ దిగజారిపోమాకండి. విమర్శ చేయడానికైనా ఒక అర్థం ఉంటుంది, ఒక విధానం ఉంటుంది. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ నాయకులు కానీ ఒక్క పిలుపు ఇవ్వలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి. మాట్లాడితే విజయవాడ విజయవాడ అని ఎడుతూ ఉంటాడు కదా, ఒక్క పిలుపు. ప్రజలందరూ ఇబ్బందుల్లో ఉన్నారే, మన నాయకులందరూ వెళ్ళి సహాయక చర్యల్లో పాల్గొనండి, మీకు తోచినట్టుగా మీకు చేయాల్సిన సాయం మీరు ఏ విధంగా చేయగలుగుతారో ఆ విధంగా సహాయం చేయండి, వాళ్ళని కాపాడండి అని ఒక్క పిలుపు ఎక్కడైనా ఇచ్చాడా? ఒక్క మాట. పోనీ పార్టీ తరపున వరద బాధితులకు ఏమైనా సహాయం చేయగలుగుతానని చెప్పేసి అన్నాడా? లేదు. పైగా అక్కడికి వెళ్ళి నేను ఏమంటాడో, దమ్మిడి పైసా ఇవ్వలేదు ఎవరికైనా అని చెప్పేసి అని అడుగుతాడు. నువ్వు ఎంత ఇచ్చేసావయ్యా గతంలో వరద బాధితులకి? 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరకాయలు, కుటుంబానికి ఒక 500 రూపాయలు అయిపోయింది అంతే. వరద బాధితులకు సహాయం అదే అన్నాడు అప్పట్లో. దాని గురించి ఇప్పుడు వీళ్ళు మాట్లాడరు. గతంలో ఇచ్చింది అంతే. మేము చూసాం కదా, 4 ఉల్లిపాయలు 2 బంగాళదుంపలు అంటే చిరాగ్గాను, అది అక్కడ వరద బాధితులకు సహాయం, దాని సహాయం అంటారా అని చెప్పేసి అని. ఎవరికి దమ్మిడి పైసా ఇవ్వలేదు. ముందు వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించాలి కదయ్యా, తరలించుకుంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చేసుకుంటే అయిపోద్దా? జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం, మళ్ళీ మీరు దానికి తలాతోక లేకుండా విశ్లేషణ చేయడమా? ఇది మీరు మనుషులే? కెఎస్ ప్రసాద్ గారు ఇలాంటి పనికి మళ్ళీ విశ్లేషణ చేయమాకండి, చాలా చండాలంగా ఉంటుంది.